వైసీపీ హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్రా కార్యక్రమంలో నిధులు దుర్వినియోగమయ్యాయన్న ఫిర్యాదులపై దర్యాప్తు చేసిన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ప్రాథమిక నివేదికను సిద్ధం చేసింది. డీజీపీ పరిశీలన తర్వాత ప్రభుత్వానికి అందజేయనుంది. క్రీడా పరికరాల కొనుగోళ్ల నుంచి క్రీడాకారులకు పంపిణీ, పోటీల నిర్వహణ నుంచి విజేతలకు నగదు బహుమతుల కేటాయింపు వరకు అన్ని కోణాల్లోనూ విజిలెన్స్ అధికారులు విచారణ చేశారు. పలు జిల్లాల్లో నిధులు దుర్వినియోగమైనట్లు గుర్తించారు. విజిలెన్స్ నివేదికలోనే దుర్వినియోగమైన సొమ్ము ఎన్ని కోట్లో బయటపడనుంది. ఆడుదాం ఆంధ్రా కార్యక్రమంలో అప్పటి క్రీడల శాఖ మంత్రి రోజా, శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అవకతవకలకు పాల్పడినట్లు కూటమి ఎమ్మెల్యేలు ఆరోపించారు. శాప్ ప్రస్తుత చైర్మన్ రవినాయుడు కూడా ఫిర్యాదు చేశారు. దీంతో ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. విజయవాడలోని శాప్ ప్రధాన కార్యాలయంతో పాటు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ కార్యాలయాల్లోనూ విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేసి పలు కీలక దస్త్రాలు స్వాధీనం చేసుకున్నారు. గత ప్రభుత్వం ఆడుదాం ఆంధ్రా కార్యక్రమానికి ఖర్చు చేసిన నూట పంతొమ్మిది కోట్లలో భారీగా అక్రమాలు జరిగాయనేది ప్రధాన అభియోగం. ప్రత్యేకించి ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్లతో క్రీడా పరికరాల కొనుగోళ్లలో కమిషన్ల వ్యవహారం నడిచినట్లు ఫిర్యాదులొచ్చాయి. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బెంగళూరు తదితర ప్రాంతాలకు చెందిన ఆరు సంస్థల నుంచే క్రీడా పరికరాలు కొనుగోలు చేశారు. క్రీడలతో సంబంధం లేని రోడ్లు, భవనాల శాఖ ద్వారా అప్పట్లో టెండర్లు పిలిచి సరఫరా సంస్థలను ఎంపిక చేశారు. ఆడడం మొదలుపెట్టిన వెంటనే క్రికెట్ బ్యాట్లు విరిగిపోవడం ద్వారా అప్పట్లో వీటి నాణ్యతపై అనుమానాలు వ్యక్తమయ్యాయి. అత్యధిక జిల్లాల్లో ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయించుకునే క్రీడాకారులు లేక పోటీలు తూతూ మంత్రంగా నిర్వహించారు. దారిన పోయే వారందరినీ తీసుకొచ్చి పోటీల్లో నిలబెట్టారు. పోటీల నిర్వహణకు పద్నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు ఖర్చుగా చూపారు. విజేతలకు నగదు బహుమతుల కేటాయింపులోనూ భారీగా అక్రమాలు జరిగాయి. వైసీపీ కార్యకర్తలకు, జిల్లా క్రీడా అధికారుల కుటుంబ సభ్యులు, అనుచరులకు కూడా నగదు బహుమతులు ఇచ్చేశారు. క్రీడాకారులకు టీషర్ట్ల కొనుగోళ్లలోనూ పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయన్నది అభియోగం. నాసిరకం టీషర్టులు కొని కొందరు కమిషన్లు జేబుల్లో వేసుకున్నారు. అప్పట్లో ప్రభుత్వ పెద్దలకు శాప్లోని కొందరు అధికారులు తొత్తులుగా వ్యవహరించారు. వీరిలో కొందరు ఇప్పటికీ కీలక స్థానాల్లో కొనసాగుతున్నారు. విశాఖలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్రా ముగింపు కార్యక్రమం కోసం చేసిన రెండు పాయింట్ ఏడు సున్నా కోట్లకు పైగా ఖర్చుపైన అనుమానాలున్నాయి. టిడ్కో ఇళ్లలో క్రీడాకారులకు వసతి చూపించి దీనికోసం నలభై ఐదు లక్షలకు పైగా వెచ్చించినట్లుగా లెక్కలు చూపారు. భోజనాలకు అరవై ఐదు పాయింట్ ఐదు ఒక్క లక్షలు ఖర్చు చేసినట్లుగా చూపించగా సరైన భోజన సదుపాయం కల్పించలేదని అప్పట్లో క్రీడాకారులు ఆందోళనకు దిగారు. ముగింపు ఉత్సవాల్లో పాల్గొన్న వీవీఐపీలు, వీఐపీల కోసం ముప్పై లక్షలు, మైదానాల్లో ఏర్పాట్లు, ఫోటో వీడియోగ్రఫీకి ముప్పై ఆరు లక్షలు ఖర్చు చేసినట్లు చూపి నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్లు ఆరోపణలొచ్చాయి.